అట్లానే ఉంటుంది.
జయ నిలో ప్రేమాతన కరుణా ప్రచో జయ నిలో ప్రేమాధన కరుణా ప్రచో హే నా ప్రభు కోతా గెలా ఆచార్య ఠాకూర్. హే నా ప్రభు కోతా గెలా ఆచార్య ఠాకూర్. కహ మోరా స్వరూప్ రూపా కహ సనాతన। కహ దాస రఘునాథ పతిత పావా। కహ మోరా భట్ట జుగా కహ కబీరా।
একাকালে কোথা গেলা গৌর নঠারা।
একাকালে কোথা গেলা
পাষাণে খুটিব মাথা আনলে পাশিব। গৌরাঙ্গ গুণেরা নিধি কোথা গেলা পাব।
গৌরাঙ্গ গুণের নিধি
সে সবা সঙ্গেরা সঙ্গে যে কইল ভিলা। যে কইল ভিলা সে সঙ্গা না পাইয়া কান্দে নরোত্তম
সে সঙ্গ না পাইয়া কাঁদে
সে সঙ্গা না পাইয়া কান্দে নরোত্তম
সে সঙ্গ না পাইয়া কাঁদে
জয় নীল প্রেমাধনা করুণা প্রচুর।
প্রণাম।
এই না প্রভু কোথা గెలాచార్య ఠాకూర్? वैष्णव ठाकुर की जय, श्रील प्रभुपाद की जय, His Holiness Rupa Raghunath Maharaj की జై. దీనికి అనువాదం: దివ్య ప్రేమ ధనాన్ని తీసుకొని వచ్చిన వాడును మరియు కరుణామూర్తి అయిన శ్రీనివాసాచార్యులు ఎక్కడికి వెళ్ళినారు? నా స్వరూప్ దామోదరుడు మరియు రూపగోస్వామి ఎక్కడ? సనాతనుడు ఎక్కడ? పతిత పావనుడైన రఘునాథదాసుడు ఎక్కడ? నా రఘునాథ భట్ట మరియు గోపాల భట్ట ఎక్కడ? కృష్ణనాథ్ కవిరాజ్ ఎక్కడ? నటరాజు గౌరసుందరుడు అకస్మాత్తుగా ఎక్కడికి వెళ్ళాడు? నేను నా తలను రాతికి బాదుకుంటాను, అగ్నిలో ప్రవేశిస్తాను. దివ్య గుణనిధి అయిన గౌరాంగ మహాప్రభు నేను ఎక్కడ కనుగొనగలను? గౌరాంగ మహాప్రభు ఎవరి సాంగత్యంలో తన లీలలన్నీ చేశారో అట్టి భక్తుల మరియు గౌరాంగ మహాప్రభు యొక్క సాంగత్యంను పొందలేక నరోత్తమ్ దాస్ విలపిస్తున్నారు. సో ఇక్కడ వైష్ణవుల యొక్క విరహంతో ఈ గీతాన్ని శ్రీ నరోత్తమ్ దాస్ ఠాకూర్ పాడుతూ ఉన్నారు. ఆయన వచ్చే వరకు అందరూ కూడా వెళ్ళిపోతారు. సో ఆయన విరహ భావంతో ఈ గేయాన్ని పాడారు. సో నిన్న అంటే ఈరోజు మనకు సమాచారం అందింది, నిన్న శ్రీల రూప రఘునాథ్ మహారాజ్ ఆయన గుండె నొప్పి వల్ల శరీరం వదిలేశారు. ఈ భౌతిక ప్రపంచం నుంచి ఆయన శరీరంలో ఇక్కడ వదిలేశారు. ఆయన ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళి ఉంటారు. సో ఇక్కడ ఆ వైష్ణవులు వాళ్ళు సాధు జీవోవా మరో, సాధువులు ఎప్పుడు కూడా వాళ్ళు మరణించినా జీవించినా ఎప్పుడు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క ఉపదేశాల్లో, వాళ్ళు చేసినటువంటి యొక్క ఆ సేవలో, వాళ్ళ యొక్క గుణగణాలు ఎప్పుడు కూడా ఉంటాయి. అందుకనే సాధువులు వాళ్ళు శరీరం వల్ల మరణం అన్నారు, చనిపోవడం అన్నారు. వాళ్ళకు చావు అనేది లేదు. ఎవరైతే శుద్ధ వైష్ణవులు ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కూడా మరణించరు. వాళ్ళు మరణించేది జీవించడం కోసమే, ఒకవేళ మరణిస్తే కూడా. సో ప్రత్యేకంగా ఎప్పుడైతే వైష్ణవులు వాళ్ళు ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోతారో సో అప్పుడు మనకు ఒక గొప్ప లోటు. ఈ ప్రపంచానికి వైష్ణవులు అవసరం, ఆచార్యులు అవసరం, మహాత్ములు అవసరం. ఎందుకంటే ఒక బద్ధ జీవులకు ఏకైకమైనటువంటి ఒక మార్గం, ఏకైకమైనటువంటి ఒక ఈ ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళేటువంటి ఒక అవకాశం కేవలం మహాత్ముల యొక్క కృప ద్వారానే అది లభిస్తుంది. వేరే అవకాశం లేదు. మహాత్ముల యొక్క పాదధూళి ద్వారా, వాళ్ళ యొక్క సేవ ద్వారా, వాళ్ళ యొక్క ఆదేశాలను పాటించడం ద్వారా అదే ఒక మార్గం, ప్రత్యేకంగా ఈ కలియుగంలో. సో శ్రీల ప్రభుపాద వారు ఆ విధంగా ప్రపంచాన్నంతా ఉద్ధరించారు. ఆయన శిష్యులు కూడా ఎంతోమందిని ఉద్ధరిస్తూ ఉన్నారు.
రూప రఘునాథ్ మహారాజ్ లోకనాథ్ మహారాజ్ యొక్క శిష్యులైన ఆయన వయసు 85 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా చివరి వరకు ఆయన సేవ చేస్తూనే ఉన్నారు. మహారాజుకు ఎన్నో లక్షణాలు ఉన్నాయి, చాలా గొప్ప లక్షణాలు కొనియాడాల్సినటువంటివి. మనకు గత 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మహారాజు ఇక్కడ Kurmagramలో వచ్చినప్పుడు ఒక నెల రోజులు ఇక్కడ మనకు సాంగత్యాన్ని ఇస్తూ ఉంటారు. మనకు కొన్ని తెలుసు, మనకు తెలియని కూడా చాలా ఉన్నాయి. మహారాజు ఉపన్యాసాల్లో కొన్ని విషయాలు కూడా చెప్పారు. సో వైష్ణవులను ఎంత కీర్తించినా తక్కువే. మన యొక్క అల్ప జ్ఞానంతో మనం వాళ్ళని అర్థం చేసుకోలేం. సో కొన్ని విషయాలు అందరూ 5-5 నిమిషాలు మాట్లాడవచ్చు మహారాజు గురించి. సో ఆ విధంగా మనం మహారాజు యొక్క కృపకు మనం పాత్రలు అవ్వచ్చు. మొదట వచ్చినప్పుడు మహారాజు ఇక్కడ అంటే అంతకుముందు విన్నాను మహారాజు గురించి నేను అక్కడ భరూచ్లో ఉన్నప్పుడు. సో అప్పుడు నితాయి ప్రభు ఈ అడ్రస్ ఇచ్చారు. సో మహారాజు ఫోన్ చేశారు, ఇట్లా వస్తాననేసి చెప్పారు. మహారాజు చాలా సింపుల్, చాలా సరళం. మహారాజు ఫోన్ చేసి మాట్లాడతారు. అప్పుడు మేము ఇట్లా ఊరికి వెళ్తున్నామని చెప్పాము. మీరు వెళ్ళండి, నేను ఒక్కనే ఉంటాను ఇక్కడే అని చెప్పాను. మీరు వెళ్తే వెళ్ళండి అని చెప్పాను. ఎస్ మహారాజ్ మీరు రండి అని చెప్పాము. వచ్చిన తర్వాత ఇక్కడ మహారాజుకు ఒక ఇల్లు ఇచ్చాం. సో మహారాజు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఓ ఇంత ఇల్లు నా కోసమేనా అనేసి అన్నారు మొదటిసారి వచ్చినప్పుడు. తర్వాత మహారాజు యొక్క దినచర్య చూస్తే ఉదయం 1:30కే లేస్తారు, అంటే మధ్యరాత్రి లేస్తారు. 1ంటికి 1:30కు మ్యాక్సిమం 1:45 వరకు నిద్ర లేస్తారు. నిద్ర లేచి స్నానం చేసి మహారాజు జపం చేస్తారు. మంగళారతి ముందే ఆయన మొత్తం 16 మాలలు అయిపోతాయి మహారాజు. అది అందరికీ తెలిసినటువంటి విషయం. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మంగళారతి ముందు మ్యాక్సిమం అయిపోతాయి. కొన్నిసార్లు ప్రోగ్రామ్కి వెళ్ళాం అప్పట్లో, ఆ సంవత్సరంలో ప్రోగ్రామ్కి వెళ్ళి లేట్ వచ్చినప్పటికి కూడా ఆ మహారాజు ఆ రోజు కూడా ఉదయం లేవడం జరిగింది. ఉదయం లేసేసి ఆయన మాలలు చేసేసి తర్వాత ఆరతికి వస్తారు. ఇంకా మహారాజు తర్వాత రోజంతా కూడా చూస్తే పుస్తకాలు, ప్రభుపాద వారి పుస్తకాలు చదవడం, ఉపన్యాసాలు వినడం, తర్వాత పూర్తిగా ఆ కృష్ణ చైతన్యంలో ఉంటారు. ఎప్పుడు కూడా భౌతిక విషయాలు మాట్లాడరు ఎక్కువ శాతం, చాలా తక్కువగా మాట్లాడతారు మహారాజు. స్టార్టింగ్లో అసలు చాలా తక్కువ మహారాజు మాట్లాడే, చాలా తక్కువ. తర్వాత తర్వాత కొంచెం పరిచయం అయిన తర్వాత కొంచెం మాట్లాడేవాళ్ళు, కొన్ని విషయాలు చెప్తూ ఉండేవాళ్ళు. ఆయన డైట్ కూడా చాలా సింపుల్. ఉదయం పళ్ళు ఏ పళ్ళు ఇచ్చినా తీసుకుంటారు. అరటి పళ్ళు ఉంటే 2-3 పళ్ళైనా సరిపోతాయి. కొన్నిసార్లు ఖర్జూరం అలాంటివి తీసుకుంటారు. అండ్ మధ్యాహ్నం కూడా అంటే మహారాజు ఏం అడగరు, ఇది కావాలి అది కావాలి ఏం అడగరు. ఏ ప్రసాదం ఉంటుంది. మామూలుగా ఒకసారి మాయాపూర్లో చూశాను, మామూలుగా అంత బ్రహ్మచారి కిచెన్లోకి వచ్చారు, మామూలుగా ప్రసాదం అందరూ తీసుకునే ప్రసాదం తీసుకుంటారు.
ఆయన బట్టలు ఆయన ఉతుక్కుంటారు. ఎన్నోసార్లు ప్రయత్నించాం, మహారాజ్ బట్టలు అడిగాము, కానీ మహారాజ్ ఎప్పుడు కూడా ఇవ్వలేదు. ఆయన బట్టలు ఆయనే ఉతుకునేది. ఈవెన్ 85 సంవత్సరాలు, ఇప్పుడు ఎగ్జాక్ట్గా తెలియదు ఎన్ని సంవత్సరాలని, 80 సంవత్సరాల పైనే ఉంటుంది మహారాజుకి ఏజ్. అయినప్పటికీ కూడా ఆయన బట్టలు ఆయనే ఉతుక్కుంటారు. 85 దాటిపోయింది. సో చాలా చాలా వినయంగా ఉంటారు మహారాజు. అంటే బయటికి చూస్తే అలా కనిపిస్తుంది, చాలా కొంచెం ఏదైనా ఎవరైనా ప్రశ్న అడిగినా కొంచెం సమాధానం కానీ, తర్వాత ఏదైనా మాట్లాడినా కానీ కొంచెం కోపంగా అనిపిస్తుంది, కానీ చాలా వినయంగా ఉంటారు. ప్రత్యేకంగా నేను చూశాను మహారాజు యొక్క వినయం ఎలా ప్రత్యేకంగా వెళ్ళినప్పుడు, అంటే వేరు వేరు సన్యాసులు చూసాము, అది ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు అనమాట. మామూలుగా ఇక్కడ వస్తారు, వచ్చి నడుచుకుంటూనే వెళ్ళిపోతారు వేరే ఊరుకు ఏదైనా కొనాలన్నా. తర్వాత మహారాజు కూడా అంటే టికెట్ బుకింగ్ కూడా చేస్తే కూడా అమౌంట్ వద్దని తీసుకోరు. లేదు నేను తీసుకోను, నాకు డబ్బులు నా దగ్గర ఉన్నాయి అంటే ఎంత ఫోర్స్ చేసినా కానీ ఒక్కసారి కూడా మనం మన అంటే మందిరం నుంచి ఆశ్రమం తరపు నుంచి ఒక్క రూపాయి కూడా మహారాజు తీసుకోలేదు. రాదర్ మహారాజే వచ్చినప్పుడల్లా రోజు ఉండిలో డబ్బులు వేస్తారు. ఆయన సన్యాసి అంటే మనం అంటే సన్యాసులకు చూసే బాధ్యత మనందరికీ ఉంది. ప్రత్యేకంగా గృహస్థులంతా సన్యాసులను చూడాలి, వాళ్ళు ఏం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మందిరం యొక్క బాధ్యత వాళ్ళ యొక్క టికెట్ వచ్చేటప్పుడు బుక్ చేయడం, వెళ్ళేటప్పుడు బుక్ చేయడం అన్నీ వాళ్ళు చేయాలి. అది రైట్స్ ఉన్నాయి, అంటే ఎవరైనా సన్యాసులు వస్తే మనం చేయొచ్చు. కానీ మహారాజు ఎప్పుడు కూడా టికెట్కు డబ్బులు తీసుకోరు. తర్వాత ఏదైనా వెళ్ళడానికి కొంటే కూడా వెళ్ళినప్పుడు అక్కడ మహారాజు కొనుక్కుంటారు కొన్ని వస్తువులు, ఆయనే ఎంత వద్దన్న డబ్బులు తీసుకోరు, ఆయన డబ్బులతోనే కొనుక్కుంటారు. అంటే మహారాజు అంటే నాకు కొన్ని డొనేషన్స్ ఉన్నాయి అవి వాడతానని చెప్తారు. మహారాజు సొంత డబ్బులు ఏమి తెలియదు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మన కోసం ఒకరోజు అంటే ఎంతమంది వస్తారు సండే ప్రోగ్రామ్ అనేసి దానికోసం చక్కెర, తర్వాత పెసరపప్పు, తర్వాత బియ్యం అన్నీ కొనేసి మనకు ఇవ్వడం జరిగింది. అండ్ ఒకరోజు మహారాజు కిచిడి కూడా చేశారు స్వయంగా భక్తులకు వండాలనేసి. అంటే చాలా ఉన్నాయి మెమరీస్, ఎన్నో ఉన్నాయి అన్నీ ఇప్పుడు మనం చూస్తే మాత్రం చాలా అంటే ప్రతి సంవత్సరం మనకు ఎక్కువ రోజులు ఉండేది మహారాజే ఇక్కడ. ప్రత్యేకంగా ప్రతిరోజు ఉపన్యాసం ఇస్తారు, ఎప్పుడో ఒకరోజు మిస్ అవుతారు. తర్వాత ఉపన్యాసాలు కూడా ప్రభుపాద వారు ఇచ్చినట్టు ప్రభుపాద వారి భాష్యం చదువుతూ దాని ప్రకారం చెప్పడం. ప్రత్యేకంగా రూప రఘునాథ్ మహారాజుకు ప్రభుపాద ఇచ్చినటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా ఉన్నది ఉన్నట్లుగా పాటించాలని కోరిక ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆధునికమైనటువంటి ఈ ఇస్కాన్లో చాలా నియమ నిబంధనలు పాటించట్లేదు, ప్రభుపాద వారికి అనుగుణంగా వెళ్ళట్లేదు అనేసి ఆయన చాలా ఎప్పుడు కూడా విలపిస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా కూడా నాకు చాలాసార్లు చెప్పారు. జస్ట్ లాస్ట్ వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి వచ్చాము, ఆ రోజు చాలా లేట్ అయింది, 10 గంటల 30 నిమిషాలు అయింది. నేను నిత్యానంద ఉన్నాం. తర్వాత రూమ్కి వెళ్ళారు, ప్రసాదం ఇచ్చాము మహారాజుకు. మహారాజు ఆ రోజు కూడా యాక్చువల్లీ మధ్యాహ్నం వెళ్ళింది, లంచ్ ప్రసాదం ఉంది, మామూలుగా అన్నం కూడా చల్లగానే ఉంది, చపాతీ చల్ల అయినా తిన్నారు. తిన్న తర్వాత ఆల్మోస్ట్ ఒక 20 నిమిషాలు మహారాజు మాట్లాడుతున్నారు. నేను ఇక్కడ స్పెయిన్ వెళ్ళాను, వేరే కంట్రీస్కి వెళ్ళాను, వేరే మందిరానికి వెళ్ళాను, ప్రభుపాద వారు ఉన్నప్పుడు ఎలా ఉండేది ఉద్యమం, ప్రభుపాద ఉన్నప్పుడు ఎలా సేవ జరిగేది, ప్రభుపాద ఉన్నప్పుడు ఎలా పుస్తక ప్రచారం జరిగేది, ఇప్పుడు స్త్రీలు గురువులు కావాలనుకుంటున్నారు, స్త్రీలు ఈ యొక్క ఉద్యమం ఇది ఒక క్లబ్ లాగా అయింది. అంటే చెప్తూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు, చాలా విలపిస్తున్నారు. ప్రభుపాద వారి యొక్క ఉద్యమం పైన ఎంతో ఆయనకు ఒక బాధ అనమాట. ఇలా జరుగుతుంది, చాలా బాధ ఉంది, ఇంకా కృష్ణుడే రక్షించాలా, గౌర్నితాయే రక్షించాలనేసి నైట్ 11 వరకు మాట్లాడారు. అంటే మహారాజు యొక్క కోరిక అనమాట, ఈ యొక్క ఉద్యమం ఆయన కోరిక అనమాట, 10,000 సంవత్సరాలకు వెళ్ళాలనేసి. నేను చెప్తూ ఉంటారు, ఇది మారుతుంది, గౌర్నితాయ ఆయన ఇంటర్ఫియర్ అవుతారు, ఇదంతా కూడా మారిపోతుంది అనేసి చెప్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఆయనకు ఇట్లాంటి ఫామ్ కమ్యూనిటీ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు చెప్తూ ఉంటారు, నేను ఎక్కడ రావాలనుకుంటాను, ఎక్కువ రోజులు ఉండాలనుకుంటాను అనేసి చెప్తూ ఉంటారు. ప్రత్యేకంగా పరమ పూజ్య భక్తి వికాస్ మహారాజ్ అంటే చాలా గౌరవం. ఆయన యొక్క ఉపన్యాసాలు వింటారు. ఆయన లోకనాథ్ మహారాజ్ శిష్యుడు అయినప్పటికీ కూడా భక్తి వికాస్ మహారాజ్ నుంచి శిక్షణ తీసుకుంటారు. మహారాజ్ ఇచ్చినటువంటి ఉపన్యాసాలు, మహారాజ్ ఇచ్చినటువంటి పుస్తకాలు మాస్టర్స్ అండ్ మదర్స్ స్పెయిన్లో కూడా అనువాదం చేశారు. దాని గురించి చాలా ప్రచారం చేశారు. మహారాజ్ అంటే చాలా చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారు. మహారాజ్ లాంటి వాళ్ళే ఇక ఇస్కాన్ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు ప్రభుపాద వారి కోరిక ప్రకారం. ఆయన అంటే చాలా గౌరవం, ఆయన యొక్క సూచనలపైన, ఆదేశాలపైన, ఆయన ఉపన్యాసాలపైన చాలా గౌరవం ఉండేది. ప్రత్యేకంగా ఆయన చాలా పెద్ద పెద్ద పోస్టులు కూడా చేశారు మహారాజు. టెంపుల్ ప్రెసిడెంట్గా ఉన్నారు, తర్వాత పాదయాత్ర ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఎన్నో సంవత్సరాలు పుస్తక ప్రచారం చేశారు. మనకు క్లాసులలో కూడా చాలా చెప్తూ ఉండేవాళ్ళు. అంటే అక్కడ పెద్ద పెద్ద మందిరాలు కూడా నిర్వహించారు. తర్వాత ఎక్కువ ఎక్కువ రోజులు పాదయాత్రలో ఉన్నారు. లోకనాథ్ మహారాజు యొక్క అంటే ఆల్ ఇండియా పాదయాత్రలో ఉన్నారు. స్పెయిన్లో కూడా ఆయన పాదయాత్ర ప్రారంభించారు. అంటే ఎక్కువగా ప్రఖ్యాతి చెందలేదు. అంటే రూప రఘునాథ్ మహారాజ్ అంటే చాలా తక్కువ మందికి తెలుసు. కానీ ఆయన చేసినటువంటి యొక్క కార్యాలు, ఆయన యొక్క దృఢ నిశ్చయం, ఆయన యొక్క పట్టుదల, ఆయనకు ఉన్నటువంటి యొక్క పూర్తి విశ్వాసం ప్రభుపాద పైన చూస్తే చాలా చాలా శక్తి వస్తుంది మనకు. మహారాజ్ యొక్క కీర్తన, ఆయన యొక్క ఉపన్యాసం, ఆయన పర్సనల్గా అక్కడ ఆయనతో నిలబడితేనే చాలా, మాట్లాడితేనే చాలా ఎంతో శక్తి వస్తుంది. అంటే మహారాజ్ అంటే కొంచెం ఎక్కువగా మాట్లాడరు, కానీ ఆయన యొక్క హోల్ లైఫ్ స్టైల్, ఆయన తినే విధానం కూడా, అంటే 2 సబ్జీలు 3 సబ్జీలు చేసినా ఇంతే తీసుకుంటారు రోజు స్టాండర్డ్. కొన్నిసార్లు ఎప్పుడో ఒకసారి తీసుకుంటారు, కొన్నిసార్లు ఎక్కువ మనం అన్నామంటే అసలు మొత్తమే తీసుకోరు. అంటే ప్రసాదం సర్వీస్ చేసిన వాళ్ళు ఎన్నో లీలలు చెప్పవచ్చు. అసలు కంప్లీట్ వైరాగ్యం అనమాట, పూర్తి వైరాగ్యం. ఆయన మహారాజ్ దగ్గర ఉన్న బ్యాగ్ మనం చూడొచ్చు, ఇంతే ఇంతే బ్యాగ్ ఉంటుంది, అది స్టాండర్డ్ ఉంటుంది. అంటే ఇక్కడ ఎక్స్ట్రా ఏదైనా కొంటే కూడా ఇక్కడే ఇచ్చేసిపోతారు. ఎక్స్ట్రా డేట్స్ ఉన్నా, ఏదైనా టవాల్స్ ఉన్నా, చెప్పులు ఉన్నా ఎక్కడిదక్కడ ఇచ్చేస్తారు. అది ఒకటే బ్యాగ్ ఉంటుంది. సపరేట్ లగేజ్ మహారాజ్కి ఏం లేదు. అండ్ వేరే ఏ టెంపుల్కి వెళ్తే కూడా కొన్నిసార్లు మహారాజ్ ఇన్ఫార్మ్ కూడా ఏం చేయరు. వెళ్తారు ఇక్కడ, ఓకే నాకేం, నేనేం పెద్ద గొప్పవాడిని కాదు, అక్కడ వెళ్ళేసి అక్కడ మామూలుగా ఇక్కడ ఉంటారు, బ్రహ్మచారాశ్రమంలో ఉంటా అంటారు. అంటే చాలా సరళత్వం. అంటే 50 సంవత్సరాల నుంచి ఆయన కృష్ణ చైతన్యంలో ఉన్నారు, మేము 40 సంవత్సరాల నుంచి. అంతకుముందు కూడా మహారాజ్ చెప్తూ ఉండేవాళ్ళు, నేను ఆయన తపస్సు చేసేవాడిని, ఇక్కడ హిమాలయాలకు వెళ్ళారు, చాలా భారతదేశంలో సాధువులతో సాంగత్యం చేశారు, అవన్నీ చెప్తూ ఉండేవారు, ఎన్నో లీలలు.
కొందరు ఫేమస్గా ఉంటారు, వాళ్ళ గురించి అందరికి తెలుసు. బట్ ఎంతోమంది మన ఉద్యమంలో వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళ గురించి అంత ప్రచారం చేయకపోవచ్చు, అంత గొప్పగా ప్రఖ్యాతి చెందరు. సో అలా రూప రఘునాథ్ మహారాజ్ ఆయన ఎక్కువగా అంటే భారతదేశంలో, స్పెయిన్లో ఎక్కువగా మహారాజ్ అంటే చాలామందికి తెలుసు. కొన్ని కంట్రీస్లో మహారాజ్ స్పానిష్ లాంగ్వేజ్ కాబట్టి. సో ఇక్కడ కొన్ని మందిరాలు మాత్రం వెళ్తారు ఆయన, అన్ని మందిరాలు వెళ్ళరు. ఎందుకంటే ఎవరైతే ప్రభుపాదాన్ని తీవ్రంగా పాటిస్తున్నారో అలాంటి మందిరాలు వెళ్తారు. సో ఇది ఎంతో బాధాకరమైన విషయం, మహారాజు ఈ విధంగా అనేక లీల చాలించడం. సో ఒక విషాదమైనటువంటిది. కానీ ఆయన పూర్తి కృష్ణ చైతన్యంలో ఉన్నారు, నో డౌట్. <laughs> మహారాజు అత్యున్నత స్థాయిలో ఉన్నారు. మనం ఆయనకు ప్రార్థించవచ్చు, మనం ఆయన యొక్క ఉపన్యాసాలు విని మన యొక్క సాంగత్యం తీసుకోవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. His Holiness Rupa Raghunath Maharaj key జై. ఇక్కడ చాలామంది మాతాజీలు కూడా సేవ చేశారు. ఆ మహారాజ్ చెప్తూ ఉండేవాళ్ళు, చాలా బాగుంది ప్రసాదం అంటే రోజు ఒక ఫ్యామిలీకి ఇది ఇచ్చేవాళ్ళు. ఆ మహారాజ్ చాలా హ్యాపీ అయ్యేవాళ్ళు, చాలా బాగుంది ప్రసాదం అని చెప్పేవాళ్ళు. అంటే మహారాజ్ ఏం లెక్క అంటే ఇది ఎక్కువ ఉంది, సాల్ట్ ఎక్కువ ఉంది, ఇట్లుంది అట్లుంది, ఓన్లీ ఒక ఆయిల్ ఫ్రై తీసుకోరు. అంటే ట్రాన్స్జెండర్గా తింటారన్నమాట, అసలు మొత్తం అతీతం, <laughs> దానికి అతీతం. మళ్ళీ సాయంత్రం కూడా ఏం పాలు కూడా తీసుకోరు, ఏదైనా పనులు ఉంటే తింటారు, లేకుంటే లేదు. సో చాలా గౌరవంతో ఉండేవాళ్ళు. అంటే స్త్రీల గురించి చెప్తారు, మాట్లాడతారు, కానీ చాలా గౌరవం, స్త్రీలు అంటే చాలా గౌరవం. సో మాతాజీ ఇట్లా ఉంటున్నారు, ఎప్పుడూ అప్రిషియేట్ చేస్తూ ఉండేవాళ్ళు మహారాజ్. హరే కృష్ణ.